1950 డిసెంబర్ 29న విడుదలైన సాంఘిక చిత్రం సంసారం. సాధనా బ్యానర్లో తయారైన మొదటి చిత్రం. నిర్మాతలు కెవి కృష్ణ, సివి రంగనాథదాస్. రంగనాథదాస్ గారు సినిమా నిర్మాణాన్ని ప్రారంభించి ఆర్థిక ఇబ్బందుల వల్ల మధ్యలో ఆపేస్తే హీరోయిన్ లక్ష్మీరాజ్యం గారు పెట్టుబడి పెట్టి సినిమాని పూర్తి చేయించారు. దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారు. ఆ తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకుడైన ఎన్టీఆర్ రూమ్మేట్ డి యోగానంద్ గారు దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేశారు. కథా మాటలు రాసింది వెంపటి సదాశివ బ్రహ్మం, సంగీతం సమకూర్చింది సుసర్ల దక్షిణామూర్తి. ఎన్టీఆర్ ఏఎన్ఆర్లు కలిసి నటించిన రెండవ చిత్రం ఈ సంసారం. ఎన్టీఆర్ నటించిన ఐదవ చిత్రం, అక్కినేని నటించిన తొలి సాంఘిక చిత్రం కూడా ఇదే. ఎన్టీఆర్ లక్ష్మీరాజ్యములు ఒక జంట అయితే అక్కినేని పుష్పలతలు మరొక జంట. పుష్పలత ధరించిన కమల అనే పాత్రకు ముందుగా సావిత్రిగారిని ఎంపిక చేసి ఒక షెడ్యూలు షూటింగ్ కూడా పూర్తి చేశారు. ఆ తరువాత ఆమెను తొలగించి పుష్పలతను ఆ పాత్రలో నటింపచేశారు. సావిత్రిగారు కొద్ది సెకండ్లు కనిపించే ఒక పాత్రలో మొట్టమొదటిసారి వెండితెర మీద కనిపించిన చిత్రం ఇదే. ఎన్టీఆర్ కొడుకుగా నటించింది ఎల్వి ప్రసాద్ గారబ్బాయి మాస్టర్ ఆనంద్. ఎన్టీఆర్ కూతురుగా నటించింది ఆర్ట్ డైరెక్టర్ కళాధర్ గారమ్మాయి బేబీ అరుణ. ఈ చిత్రంలో ఇతర పాత్రల్లో నటించింది రేలంగి, సూర్యకాంతం, దొరైస్వామి, సురభి బాలసరస్వతి మొదలైనవారు. ఈ సినిమా అత్యంత ఘన విజయం సాధించింది. 11 కేంద్రాల్లో 100 రోజులాడింది. రజతోత్సవం కూడా జరుపుకుంది.